హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది పెప్లం టాప్ అండి. స్టిచ్చింగ్ చేశాను విత్ కాలర్ నెక్ తోటి అనమాట. ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో ఉంది కదా. సో ఈ పెప్లం టాప్ని అయితే నేను చూడండి 1.5 మీటర్ క్లాత్ తీసుకున్నాను. ఇది లెహంగాస్ మీదకి, జీన్సుల మీదకి, శారీ మీద కూడా వేసుకోవచ్చండి మనము. సో దీనికి అయితే కాలర్ పెట్టి ఆపోజిట్ ఫ్రిల్స్ పెట్టేసి చిన్నగా ఇలాగ హ్యాండ్స్ అయితే ఈ విధంగా ఇచ్చేసి స్టిచ్చింగ్ చేశాను అనమాట. దీని కటింగ్ అయితే చూద్దామండి. చూడండి, ఇది 1.5 మీటర్ ఫ్యాబ్రిక్ అనమాట. కస్టమర్ ఇచ్చారు. లైనింగ్ అయితే 1 మీటర్ తీసుకున్నాను. వర్క్ వచ్చిందండి, ఫ్యాబ్రిక్ అంతా కూడా బాగుంది, మందంగా ఉందన్నమాట. సో ఇప్పుడు కొలతలు అయితే నేను అమ్మాయి దగ్గర తీసుకొని డైరీలో నోట్ చేసి పెట్టుకున్నానండి. చూడండి, క్లాత్ 1 మీటరు. చూడండి, ఇది ఉంది కదా, ఇలా పొడవులో ఫస్ట్ సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి క్లాత్ అనేది, మీటర్ క్లాత్ని. తర్వాత చూడండి ఇలా మళ్ళీ మధ్యలో సగానికి ఫోల్డింగ్ చేయాలన్నమాట. అంటే నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఒకేసారి కట్ చేస్తున్నానండి. ఇది ప్రిన్సెస్ కట్ కాదనమాట. సో కాలర్ వస్తుంది కాబట్టి కాలర్ కుట్టిన తర్వాత బ్యాక్ కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకని మడత ఉన్నది మన వైపుకు పెట్టుకోవాలి, ఓపెన్ ఉన్నది మనకు ఎదురుగా వచ్చేలాగా పెట్టుకొని ఇప్పుడు బాడీ పొడవునైతే మార్కింగ్ చేస్తున్నాను. నాకు 14.5 ఇంచి కావాలండి. కుట్టుతో కలిపేసి 1 ఇంచి కలిపి 15.5కి అయితే మార్కింగ్ చేశాను. ఇది వచ్చేసి నాకు నడుము కొలత 32, చెస్ట్ కొలత 36 అండి. దీని ప్రకారం నడుము కొలతనైతే మార్కింగ్ చేసుకుంటున్నాను. నడుము కొలత వచ్చేసి 32 కదా, నాలుగో భాగం 8 ఇంచీలకు, బ్యాక్ టక్కు కోసం 1 ఇంచులు, ఎక్స్ట్రా కుట్ల కోసం 2 ఇంచీలకైతే ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. పొడవు వచ్చి కుట్లతో కలిపి 15.5 పెట్టాం కదా, నేను నెక్కు షోల్డర్ మొత్తం కలిపి 6 ఇంచీలకు పెడుతున్నానండి. అమ్మాయికి వీపు కొంచెం వెడల్పుగా ఉంటుందన్నమాట, అందుకనేసి 6 ఇంచీలకు పెట్టి చంక డౌన్ కూడా 6 ఇంచీలకే మార్కింగ్ చేసి ఈ విధంగా మార్కింగ్ చేసినట్టుగానే ఈ విధంగా స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. నెక్కు షోల్డర్ 6 ఇంచీలు, చంక డౌన్ కూడా 6 ఇంచీలకే మార్క్ చేసి ఈ చంక రౌండ్ కోసం 1.5 ఇంచీలకైతే మార్క్ చేసుకొని ఇలాగా చంక రౌండ్ని మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకు చెస్ట్ కొలత మనకు 36 ఇంచీలు కదండి, దాంట్లో నాలుగో భాగం వచ్చేసి 9 ఇంచీలకు మార్కింగ్ చేసి ఎక్స్ట్రా కుట్ల కోసం 2 ఇంచీలు మార్క్ చేసుకొని ఈ విధంగా స్కేల్తో మనము కింద మార్కింగ్ చేసిన లైన్లకు ఇలా కలిపేసుకుంటున్నాను. నేను ఇప్పుడు ఇందులో వచ్చేసి మనము ఇది ఫ్రంట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా ఒకేసారి మార్కింగ్ చేసుకున్నామండి. నేను 3.25 ఇంచి షోల్డర్ కోసం పెట్టుకున్నాను, 2.75 ఇంచి నెక్ కోసం పెట్టుకున్నానండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.5 ఇంచీలకైతే మార్కింగ్ వేసుకుంటున్నాను. మీకు ఫ్రంట్ నెక్ ఎంత కావాల్సి వస్తే అంతకు మార్కింగ్ వేసుకోవచ్చు అనమాట. నాకైతే 6.5 ఇంచీలకి మార్కింగ్ చేసుకొని పైన ఎంతైతే వదులుకున్నామో అంతకే ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఫస్ట్ స్కేల్తో ఈ విధంగా లైన్ అయితే కలిపేసుకుంటున్నానండి. ఇది నేను ఇందులో స్టార్ నెక్ అయితే డ్రా చేస్తామనుకుంటున్నాను, అందుకనేసి మనం మార్కింగ్ చేసిన లైన్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అయితే బయటికి వెళ్ళేసి ఈ విధంగా అయితే మార్కింగ్ చేస్తున్నానండి. నేనైతే ఫ్రంట్ స్టార్ నెక్ని డ్రా చేసుకున్నారు. మీకు ఏ షేప్ అవసరమైతే ఆ షేప్ని అయితే డ్రా చేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, తీసుకున్న మొత్తం నడుము కొలతలో నుంచి సగానికి మార్కింగ్ చేసేసి, సో మనము ఫ్రంట్ పార్ట్లో టక్ వేయడం కోసం 1 ఇంచు వదులుకున్నాం కదా, సో ఇదైతే ఇక్కడ నేను మార్కింగ్ వేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో రెండుటికి కూడా మనము టక్స్ వేసుకోవాలన్నమాట, షోల్డర్కి ఇలా మిడిల్గా వచ్చేటట్టు. సో నెక్కులు అనేవి ముందర జారకుండా జస్ట్ ఒక పాదం మందం అంతా వదిలేసి ఫ్రంట్ నెక్ వైపుకి మార్కింగ్ వేసుకుని మార్కింగ్ అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చంక రౌండ్ని చెక్ చేసుకుంటున్నాను. నాకు చంక రౌండ్ 8 ఇంచీలు అయితే కావాలి. సో వచ్చిందా లేదా అని చెక్ చేసుకుంటున్నానండి, సరిపోయిందనమాట. సో అందుకనేసి ఇలా ముందుగానే చంక రౌండ్ని చెక్ చేసుకొని కటింగ్ చేసుకున్నాము అంటే కుట్టేటప్పుడు మనకు చంక భాగంలో హెచ్చు తగ్గులు అనేటివి రాకుండా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఒకేసారి కట్ చేసుకున్నాం కదా. ఇది నేను కాలర్ నెక్తోని కుడుతున్నానండి, అందుకోసం అనేసి బ్యాక్ జస్ట్ ఇలాగా 1 ఇంచుతో 1 ఇంచు డౌన్ చేసుకుని ఇలాగ చిన్నగా షేప్ ఇచ్చుకొని బ్యాక్ పార్ట్లో ఈ విధంగా చూడండి చిన్నగా నెక్కునైతే ఇలాగ కట్ చేసుకున్నాను. ఎందుకంటే కాలర్ స్టిచ్చింగ్ చేయాలి కదా, సో కాలర్ అనేది మళ్ళీ కట్ చేస్తానండి. సో అది బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కాలర్ కట్ చేసుకుంటానన్నమాట. ఫ్రంట్లో అయితే ఇలాగా స్టార్ నెక్ వచ్చేలాగా 3 పాయింట్ నెక్ అంటాం కదా, సో అలాగా వచ్చేలాగా కటింగ్ చేసుకున్నాను. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో షేప్ను కూడా చంక లోతు తీస్తాం కదండి, సో చంక లోతు కూడా తీసేసి కటింగ్ చేసి పక్కన పెట్టుకున్నానండి లైనింగ్ క్లాత్ని అయితే. మిగిలిన లైనింగ్ క్లాత్ని దాంట్లో నుంచినే నేను హ్యాండ్స్ అనేటివి కట్ చేసుకోవాలి. సో ఇది ఈ విధంగా దీన్ని పొడవును బట్టి కట్ చేస్తున్నానండి. నేను 9 ఇంచీలు వచ్చేలాగా మొత్తం కూడా నాకు 10 ఇంచీలు కావాలన్నమాట. హ్యాండ్ లెంత్ 9 వస్తే సరిపోతుంది. సో ఈ విధంగా చెక్ చేసుకొని హ్యాండ్ని అయితే సింపుల్గా ఇలాగా 9 ఇంచీలు వచ్చేలాగా కట్ చేసుకుంటున్నాను. మనకు చంక రౌండ్ 8 ఇంచీలు కదా, సో 8 ఇంచీలకి ఇలాగా మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రా కుట్ల కోసం 2 ఇంచీలు పెట్టుకొని కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచీలకి ఎక్స్ట్రా కుట్ల కోసం 2 ఇంచీలు పెట్టుకొని ఈ విధంగా స్కేల్తో అయితే ఇలాగా లైన్స్ కలిపేసుకునేసి చూడండి హ్యాండ్ని అయితే నేను హ్యాండ్ సింపుల్గానే చెప్తున్నానండి, ఎందుకంటే బ్లౌజ్ కటింగ్లో అయితే చూపించాను కదా, సో అందుకనేసి ఈ విధంగా సింపుల్గా అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే ఇది కాలర్ నెక్ పెప్లం టాప్ కదా, సో మీకు పెప్లం టాప్ ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు ఈ వీడియోలోనే ఉన్నాయి. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూశారు అంటే ఈజీగా అర్థమవుతుందండి. చాలా ఈజీ మెథడ్లో ఉంటుందన్నమాట ఇది. చూడండి, మనము మెయిన్ క్లాత్ని ఎక్కడ సరిపోతుందో చూసుకొని అడ్జస్ట్ చేసుకొని క్లాత్ కటింగ్ చేసేసుకోవాలండి. చూడండి, నేను కటింగ్ అయితే చేసుకున్నాను. బాడీ పార్ట్స్, హ్యాండ్స్ కింద పెప్లం కోసము మొత్తం కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. కింద ఫ్రిల్స్ ఇస్తాం కదా మనము, సో ఆ ఫ్రిల్స్ ఇవ్వడానికి మనం తీసుకున్న బాడీ పార్ట్ ఉంటుంది కదండి, దానికి డబల్ తీసుకోవాలన్నమాట. అంటే ఫ్రంట్ పార్ట్కి తీసుకున్న బాడీ క్లాత్కి దాని డబల్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. అదేవిధంగా బ్యాక్ పార్ట్ కోసం కూడా డబల్ తీసుకోవాలండి. చూడండి, ఇది ఓపెన్ చేస్తే చూడండి, మనం తీసుకున్న బాడీ పార్ట్కి డబల్ ఉందన్నమాట. అర్థమవుతుంది కదా. సో ఆ విధంగా తీసుకుంటేనే మనం ఫ్రిల్స్ పెట్టడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఆపోజిట్ ఫ్రిల్స్ వచ్చేలాగా పెట్టుకుంటే సరిపోతుంది. నేను అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే కటింగ్ అనేది చాలా లెంత్ అయిపోతుందని చెప్పేసి నేను కటింగ్ అయితే చూపించేశాను ఈజీగా. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. అది మొత్తం కూడా కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చూపిస్తానండి. చూడండి, మొత్తం ఫస్ట్ అయితే ఇప్పుడు నేను ఈ బాడీ పార్ట్స్ని తీసుకున్నాను. దీనికి నేనైతే కుట్టి రివర్స్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇది బాడీ పార్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ చాలా మందంగా ఉందన్నమాట. సో కాబట్టి మెడ పీసులు ఏం వేయడం లేదు, అందులో కాలర్ అనేది స్టిచ్చింగ్ చేయాలి కాబట్టి. సో అందుకనేసి నేను ఈ విధంగా నెక్కులు అనేటివి ఫస్ట్ పైన నుంచి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ పీస్ పెట్టేసి ఈ విధంగా పాదం మందంతో కుట్టుకొని రివర్స్ చేసుకుంటానండి. చూడండి, ఇలాగా పాదం మందం అనేది పెట్టేసి ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకున్నాను. తర్వాత నీట్గా మెయిన్ పీస్ అనేది కటింగ్ చేసేస్తున్నాను. చిన్నగా మూలలు తిరిగే చోట ఈ విధంగా ఖర్చులు అనేటివి చేసుకునేసి రివర్స్ చేసుకుంటే షేప్ అనేది నీట్గా తిరుగుతుందనమాట. చూడండి, ఈ విధంగా ఈ పెప్లం టాప్స్ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. కాలర్ నెక్తో కుట్టుకుంటే చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా ఉంటుందండి కాలర్ వేయడము. ఇది హాఫ్ కాలర్ అనమాట, ఫుల్ కాదు, హాఫ్ కాలర్ వస్తుంది. సో అదేవిధంగా బ్యాక్ ఓపెన్స్ కూడా వస్తుందండి. చాలా సింపుల్గా ఉంటుంది, ప్లస్ చాలా ట్రెండింగ్గా ఉంటుంది. వేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలాగా ఫ్రంట్ నెక్ అయితే ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మొత్తం కూడా లైనింగ్ మొత్తాన్ని కూడా ఇప్పుడు జాయిన్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలాగా మొత్తాన్ని కూడా జాయిన్ చేసేసుకునేసి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని మొత్తాన్ని కట్ చేసుకుంటే మనకు ఈ ఒక బాడీ పార్ట్ వరకు అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఫ్రంట్ బాడీ పార్ట్ వరకు చాలా ఈజీగా ఉంటుందండి ఈ మెథడ్లో, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. చూడండి, ఇప్పుడు మనకు ఈ ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ వరకు రెడీ అయింది కదా. ఇది ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనమాట. ఇది కాలర్తోని కుడుతున్నాం కాబట్టి బ్యాక్ నెక్ అనేది జస్ట్ 1 ఇంచుకే అండి. దీన్ని కూడా అండి సేమ్ మెయిన్ పీస్ మీద సీదా మీద ఈ లైనింగ్ పీస్ని పెట్టేసి నెక్ వరకు కట్ చేసి ఇలా ఖర్చులు పెట్టేసుకునేసి ఈ నెక్కును రివర్స్ చేసేసుకుంటే మనకు మెడ పీసులు అనేటివి వేసే పని లేకుండా ఈజీగా అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ టైం ఉంటే ఈజీగా కటింగ్ చేసేసి పెప్లం టాప్ని స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చండి. కానీ ట్రెండింగ్లో ఉండి చాలా వరకు చాలా డ్రెస్సెస్ మీదకి సెట్ అయిపోతుంది అనమాట. ఇది లెహంగాస్ మీద కానీ ఇప్పుడు క్లాత్ని బట్టి వేసుకోవచ్చండి మనము. పిల్లలకు ఇది వేసి శారీ కూడా కట్టించవచ్చు అనమాట దీని మీదకి. అంతేకాకుండా జీన్సుల మీద కూడా వేసుకోవచ్చు. చూడండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా లైనింగ్ జాయిన్ చేయడము అంతా రెడీ అయిపోయింది కదా, మెడ పీసులు వేయడము. ఇప్పుడు చూడండి, నేను షోల్డర్స్ని అయితే జాయిన్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా షోల్డర్స్ని జాయిన్ చేసేయాలి. అదేవిధంగా డబల్ స్టిచ్ కూడా వేసుకోవాలండి. ఖచ్చితంగా మనము షోల్డర్స్ హ్యాండ్స్ అట్లా జాయిన్ చేసినప్పుడు డబల్ స్టిచ్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు కుట్లు అనేటివి ఊడిపోకుండా గట్టిగా ఉంటాయి. చూడండి, ఇలాగా వేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి కాలర్ ఎలా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇది రెడీ అయింది కదా. దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడే ఓపెన్ చేయకూడదు, కాలర్ వేసిన తర్వాత ఓపెన్ చేసుకోవాలన్నమాట మనం బ్యాక్ పార్ట్లో ఉక్సులు పట్టి కోసము. లేదంటే మళ్ళీ మనం కాలర్ సగం కట్ చేసి వేయాల్సి వస్తుంది. అలా కాకుండా చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ని సగానికి ఫోల్డ్ చేసుకొని ఖచ్చితంగా మిడిల్లోకి వచ్చేలాగా ఫోల్డ్ చేసుకొని, హాఫ్ కాలరే కాబట్టి చూడండి ఎక్కడ వరకు మనకు కాలర్ కావాలో చూసుకొని ఇలాగా మొత్తం మనకు 11 ఇంచులండి. అంటే సగానికంటే 5.5 ఇంచులు అనమాట. అంటే 11 ఇంచీలు కుట్లలేక ఒక కాలు ఇంచి ఎక్స్ట్రా పెట్టుకొని వచ్చేలాగా ఇలాగా టేప్తో కొలిచేసుకునేసి మార్కింగ్ వేసుకొని చూడండి మనకి ఎంత వెడల్పు కావాలి. నేనైతే 1.5 ఇంచి తీసుకుంటున్నానండి. మనకు కుట్టేసరికి 1 ఇంచు వస్తుందన్నమాట, సరిపోతుందన్నమాట. హెవీగా లేకుండా చిన్నగా ఉంటుంది కాలర్ అనేది. ఇలాగా మార్కింగ్ చేసుకొని రౌండ్ తిరిగి ఇట్లా రౌండ్గా తిప్పేసుకునేసి ఇప్పుడు దీనికోసము మనం కాలర్కి ఏదైతే పీస్ వేయాలనుకున్నామో అవి డబల్ లేయర్ మీద తీసుకోవాలండి. డబల్ లేయర్ మీద చూడండి, రెండు పీసులు ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నాను. దీని మీద అయితే నేను క్యాన్వాస్ పెట్టుకుంటున్నాను. ఒకసారి బాగా గమనించండి, రెండు పీసులు పెట్టుకున్నానండి. మెయిన్ పీసులు రెండు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకునేసి దీని మీద అయితే ఇలాగా మనం కాలర్ ఎంత కావాలో చూసుకొని కట్ చేసుకున్నాం కదా. సో ఈ కాలర్ని పెట్టుకొని చూడండి, ఒక వైపున మాత్రమే కుట్టుకోవాలండి, రెండు వైపున క్లోజ్ అనేది చేయకూడదు. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ను మొత్తాన్ని కూడా కట్ చేసి చిన్నగా టాకాలు పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలాగా ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ను మొత్తాన్ని కూడా కటింగ్ చేసేసుకోవాలి. చిన్నగా ఇలా ఖర్చులు పెట్టేసుకునేసి రివర్స్ చేసుకుంటే కనుక మనం రెండు పీసులు తీసుకున్నాం కదా, క్యాన్వాస్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, కాలర్ కూడా ఫుల్గా స్టిఫ్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలాగా ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసుకున్నాము అంటే మనకు షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా మీరు కావాలంటే ఇంకా వెడల్పు కావాల్సి వస్తే కూడా తీసుకోవచ్చండి, మన ఇష్టం అన్నమాట అది. నేనైతే 1.5 ఇంచు తీసుకున్నాను, కుట్టేసరికి 1 ఇంచు వస్తుంది, సరిపోతుందన్నమాట. చూడండి, మధ్యలో ఇలా ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ను మొత్తాన్ని కట్ చేసి మధ్యలో ఖర్చు పెట్టేసుకునేసి ఇప్పుడు మనము ఇందాక పెట్టుకున్న మెయిన్ పీస్కి ఈ క్యాన్వాస్ని అయితే అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, మిడిల్లోకి చాక్ పీస్తో ముందుగానే మనం మార్కింగ్ వేసుకొని కరెక్ట్గా మిడిల్లో నుంచి మనము అటాచ్ చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే గుండు పిన్ను పెట్టేసుకున్నాను. సగం నుంచి ఒకవైపు నుంచి ఫస్ట్ మళ్ళీ రివర్స్ చేసుకొని ఇంకొక సగం ఉంటుంది కదా, దాన్ని అక్కడి నుంచి కుట్టేసుకోవాలి. ఇలాగా తిప్పుకొని అప్పుడే మనకు కరెక్ట్గా ఇటు హాఫ్ అటు హాఫ్ కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇదే మెథడ్లోనే మనం ఫుల్ కాలర్ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలాగా వేసేసుకున్నాం కదా, మొత్తం కూడా ఒక పోరు వండి క్యాన్వాసును ఒక పోరు పట్టి వేసుకొని ఉంటాం కదా మనం ఫస్ట్. ఇప్పుడు ఇంకొక పోరు ఉంటుంది కదా, మనం వదిలేసాం కదా, సో దాన్ని ఇలాగా లోపలికి మలుచుకొని కుట్టేసాము అంటే కనుక ఖర్చులు అనేటివి ఏమీ కనపడకుండా నీట్ ఫినిషింగ్తోని కాలర్ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, కాలర్ అనేది రెడీ అయిపోయిందనమాట. స్టార్ నెక్తో ఫ్రంట్ స్టార్ నెక్కి హాఫ్ హాఫ్ వచ్చిందనమాట నెక్కి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. పిల్లలు వేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుందండి. నార్మల్గా వేసుకునే పెప్లం టాప్ కన్నా కాలర్తోని వేసుకుంటే డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేసుకొని, ఓపెన్ లేకుంటే పిల్లలకి వేసి తీసుకోవడానికి కంఫర్ట్ ఉండదు కదా, సో అందుకనేసి ఇప్పుడు మొత్తం మనం కాలర్ కుట్టుకున్నాం కదండి, సో కాలర్ని కూడా కటింగ్ చేసేసుకుని హుక్స్ పట్టి కాజా పట్టి అయినా పెట్టుకోవచ్చు, లేదంటే జిప్ అయినా పెట్టుకోవచ్చు అండి. నేనైతే హుక్సులు పట్టి కాజా పట్టినే పెడుతున్నాను. సో అందుకనేసి మొత్తాన్ని ఇలా కట్ చేసేసి ఇప్పుడు దీనికి ఒకవైపు కాజా పట్టి ఒకవైపు హుక్సులు పట్టి వేయడానికి కోసం అయితే ఇలాగ మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. తీసుకొని ఒక 1.5 ఇంచ్ వచ్చేలాగా వెడల్పు తీసేసుకొని నేను దీనికైతే ఒకదానికైతే కాజా పట్టి వేసుకుంటున్నానండి. చూడండి, ఇలాగా పైన నీట్గా మలిచేసుకొని కాలర్ దగ్గర నుంచి వేసుకుంటున్నానండి. కాలర్ దగ్గర కూడా హుక్కు పెట్టేస్తే మనకు వెంట్రుకల హెయిర్ కింద పడిపోతుంది కదా, మనకు హుక్స్ ఏం ఓపెన్ చేసినట్టు ఏం కనిపించదండి. కాలర్ మాదిరిగానే ఫ్రంట్ నుంచి అయితే మనకు నార్మల్గా ఉన్నట్టే ఉంటుందన్నమాట. కాలర్ డ్రెస్ లాగానే ఓపెన్ ఉన్నట్టు అస్సలు అనిపించదు మనకు. చూడండి, ఒకవైపున కాజా పట్టి కుట్టేశాను కదా, ఇంకొక వైపునైతే హుక్సులు పట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. బ్లౌజ్కి ఏ విధంగా అయితే మనం కుడతామో హుక్సు పట్టి కాజా పట్టి సేమ్ అదే విధంగానే దీనికి కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇంకొక దానికైతే నేను హుక్సు పట్టీని వేయడానికి రెడీ చేసుకుంటున్నాను. సో హుక్సు పట్టి వేయడం కోసము లైనింగ్ పీస్ని తీసుకొని ఈ విధంగా హుక్సు పట్టి వేసేసి లోపలికి మర్చేసుకొని కుట్టేసుకొని నీట్గా ఎక్స్ట్రా ఉన్న పోగులన్నీ కట్ చేసుకుంటే నీట్ ఫినిషింగ్తోని ఈ front part back part open collar మొత్తం కూడా రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు దీనికి మనం ఇంకా హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. సో అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో మనం టక్స్ కోసం వదులుకున్నాం కదండి, ఆ వదులుకున్న క్లాత్లో నుంచి ఇట్లా బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్లో రెండింటిలో కూడా టక్స్ అనేటివి వేసేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇదండి అయిపోయింది కదా. సో అదేవిధంగా మనకు ఫ్రంట్ పార్ట్లో కూడా మనం ఖర్చులు పెట్టుకున్నాం కదండి టక్స్ కోసం అనేసి, ఆ ప్లేస్లో ఈ విధంగా నేను ఒక హాఫ్ ఇంచి గ్యాప్తోని ఈ విధంగా టక్స్ అనేటివి వేసుకుంటున్నాను. చూడండి, షోల్డర్కి మిడిల్లో పడేటట్టు వేసుకుంటే లుక్ అనేది బాగుంటుందండి. అందులో కాకుండా భుజాలు కూడా అనేటివి జారకుండా ఉంటాయన్నమాట. చూడండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు పార్ట్లకి టక్స్ వేసుకోవడము కంప్లీట్ అయిపోయింది కదా. సో ఇప్పుడు వచ్చేసి మనము కింద ఫ్రిల్స్ పెట్టడానికి పెప్లం కోసము ఈ టాప్ క్లాత్ అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదండి, బాడీ పార్ట్కి డబల్ వచ్చేలాగా. సో దీన్ని మొత్తాన్ని కూడా ఇలా డబల్ ఫోల్డ్, ఒకవైపున డబల్ ఫోల్డింగ్ చేసి మలిచి కుట్టేసుకోవాలండి. సేమ్ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి రెండు పీసులు తీసుకున్నాం కదా, రెండు పీసుల్ని ఈ విధంగా డబల్ మర్చేసుకుని కుట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కి అంతా ఒకటే పీసే, బ్యాక్ పార్ట్ అయితే మనము సగానికి కట్ చేసి ఉక్సులు పట్టి కాజా పట్టి వేసుకున్నాం కదా, అందుకనేసి ఈ పీస్ని కూడా కట్ చేసి సగానికి ఓ వైపున సైడ్ కూడా మర్చి కుట్టేసుకోవాలి. రెండు పీసులకి అండి కట్ చేసేస్తాం కదా మిడిల్ లేకి మనము కట్ చేసుకున్న దగ్గర రెండు పీసులకి ఈ విధంగా అయితే డబల్ ఫోల్డింగ్ చేసి మర్చి వేసుకొని కుట్టేసుకుంటే మళ్ళీ మనము కుర్చీలు పెట్టేటప్పుడు మడిపించుకొని కుట్టుకోవాల్సిన అవసరం అనేది ఉండదన్నమాట. ఇలాగా ఇవి రెండు బ్యాక్ పార్ట్కి, పొడవుగా ఉన్నది వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి. మిడిల్ లేకి ఈ విధంగా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని చూడండి, ఇలా చూసుకొని మిడిల్ లేక్ అనేది ఒక లైన్ డ్రా చేసుకొని, సో ఇప్పుడు మనం తీసుకున్న క్లాత్ను కూడా సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఒక ఖర్చు పెట్టుకొని ఇక్కడికి మనం పెట్టే ఫ్రిల్స్ సగానికి ఖచ్చితంగా క్లాత్కి సగానికి వచ్చేలాగా చూసుకొని పిన్ పెట్టేసుకున్నాను నేను. పిన్ పెట్టుకున్న తర్వాత ఒక 1.5 ఇంచు కుట్లలేకపోతుంది కదా, సో దాన్ని అయితే ఇలాగా ప్లెయిన్ కుట్టుకున్నాను. చూడండి, ఫ్రిల్స్ అనేటివి ఆపోజిట్ లాగా పెడుతున్నానండి నేను, ఒకదానికి ఒకటి ఎదురుగా వచ్చేలాగా బాగా గమనించండి. ఇలాగా చూడండి, ఈ విధంగా పెట్టేసుకున్నాను కదా ఫ్రంట్ పార్ట్లో. బ్యాక్ పార్ట్కి పెట్టినప్పుడు చూపిస్తాను చూడండి. ఇది వీడియో అనేది క్లియర్ మిస్ అయింది, లెంత్ అయిపోతుందని చెప్పి నేనే కట్ చేశానండి. ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా ఆపోజిట్ వచ్చేలాగా ఫ్రిల్స్ పెట్టేసుకునేసి ఒక కుట్టు అయితే వేసుకుంటున్నాను. సో ఇలాగా చూడండి ఎంత నీట్గా వచ్చాయి ఫ్రిల్స్ అనేటివి. ఇస్త్రీ చేసామంటే మనం ఒకసారి నీట్ ఫినిషింగ్తోనే వచ్చేస్తుందండి. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉంది కదా, సో బ్యాక్ పార్ట్ కూడా ఇందాక మనము రెండు పీసులను కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక పీసుని తీసుకొని ఒకవైపు ఇంకొక పీసుని ఇంకొక వైపు పెట్టుకోవాలి. చూడండి, కుట్లలేకపోయే చోట ఒక 1.5 ఇంచు వదిలేసి ఇలాగా ఎదురు ఎదురు వచ్చేలాగా చూడండి, ఇలా బాక్స్ టైప్ వస్తాయండి ప్లీటెడ్స్. ఇవి చాలా నీట్గా ఉంటాయన్నమాట నార్మల్ ప్లీట్స్ కన్నా. ఈ పెప్లం టాప్కి ఈ మెథడ్లో కుట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఈ ముఖ్యంగా ఇట్లాంటి క్లాతులకైతే ఇంకా బాగా కనిపిస్తుంది అన్నమాట లుక్ అనేది. సో అందుకనేసి నేను ఈ విధంగా పెడుతున్నాను.
సో రెండో వైపు కూడా సేమ్ యాజ్ it is అలాగే పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది. పైనుంచి కూడా ఒక కుట్టు వేసుకున్నామంటే ఫ్రిల్స్ అనేటివి నీట్గా అణిగిపోతాయండి, లుక్ అనేది బాగుంటుందన్నమాట, మనం నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందుగా ఇలాగ మెయిన్ పీస్ మీద లైనింగ్ పీస్ పెట్టేసి పైనుంచి ఒక కుట్టు వేసుకుని దీన్ని రివర్స్ చేసేసుకుని మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటున్నానండి. లైనింగ్ మీద పడేలాగా ఒక కుట్టు వేసుకుని చుట్టూ కూడా లైనింగ్ అనేది అటాచ్ చేసుకుని ఎక్స్ట్రాలు కట్ చేసుకుంటే హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోతాయండి. చూడండి, కట్ చేసేసి నేను నీట్గా రెడీ చేసి పెట్టుకున్నాను. రెండు హ్యాండ్స్ అయితే ఈ విధంగా అయితే కటింగ్ చేసే లైనింగ్ అయితే అటాచ్ చేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, మధ్యలో మనము టక్ ఇచ్చుకున్నాం కదండి. సో దాన్ని అయితే మధ్యలో మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా. సో ఈ టక్కుని కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేలాగా చూసుకొని హ్యాండ్ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే చూసుకొని సైడ్కి వదిలేసుకునేసి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్లో అయితే నేను షేప్ ఇప్పుడైతే తీయలేదండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీస్తాను. సో ఇప్పుడైతే నేను ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో షేప్ను కూడా తీసుకొని స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా చిన్నగా కొంచెం కొంచెం ఫ్రంట్ పార్ట్లో షేప్ అయితే నేను ఇప్పుడు తీసేసుకున్నాను. సో అదే ఒక కుట్టు అయితే వేసుకుంటున్నాను. అదేవిధంగా రెండవ కుట్టు కూడా వేసేసుకోవాలండి హ్యాండ్స్ ఖచ్చితంగా. చూడండి, ఇలాగా ఈ విధంగానే రెండు హ్యాండ్స్ కూడా స్టిచ్చింగ్ చేసేసుకోవాలన్నమాట. రెండు వైపులా రెండు హ్యాండ్స్ రెండు కుట్లతోని వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము సైడ్ జాయింట్ చేయడం కోసము మొత్తం కూడా కొలతలు అయితే తీసుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ అయితే 6 ఇంచీలు, చంక లూజ్ అయితే 8 ఇంచీలు, చెస్ట్ వచ్చేసి మనకు 36 ఇంచీలు కదా. సో ఈ విధంగా అంటే 18 ఇంచీలు రావాలండి మనకు. 36లో సగం వచ్చేసి 18 ఇంచీలు వచ్చేలాగా నేను అన్నీ కూడా టేప్తో ఈ విధంగా అయితే మార్కింగ్స్ వేసుకొని మార్కింగ్ వేసిన వెంబడి కట్ చేసి కుట్టుకుంటూ వస్తున్నానండి. నడుము అయితే 32, చెస్ట్ అయితే 36 వచ్చేలాగా పెట్టేసి కింద అయితే ఇలాగ 1 ఇంచు వదిలేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను. అదేవిధంగా రెండవ కుట్టు కూడా వేసేసుకుంటున్నాను. ఇలాగ రెండవ కుట్టు కూడా వేసేయాలి. మనకి ఎన్ని కుట్లు కావాల్సి వస్తే అన్ని కుట్లను ఈ విధంగా వేసేసుకుంటే సరిపోతుంది. నేను ఒక్కొక్క సైడ్ అయితే 4 స్టిచ్చెస్ వచ్చేలాగా వేసాను. అదేవిధంగా రెండో వైపు కూడా అంతే యాజ్ it is ఇంతకుముందు మనం ఎలా మార్కింగ్ చేసామో అదేవిధంగా 6 ఇంచెస్ హ్యాండ్ లూజు, 8 ఇంచెస్ చంక లూజు, కింద చెస్ట్ లూజు అన్నీ కూడా మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసిన వెంబడి స్టిచ్చింగ్ చేసేయాలండి. చూడండి, ఇలాగా మనకి ఇంకా ఎన్ని కుట్లు కావాల్సి వస్తే అన్ని కుట్లు దాని పక్కన నుంచినే ఒక పాదం మందం అంతా గ్యాప్ పెట్టేసి వేసేస్తే సరిపోతుంది. చూడండి, ఫైనల్లీ మనకు పెప్లం టాప్ అయితే రెడీ అయిపోయింది. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.